నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం వాళ్ళు వాళ్ళ జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన vedurumudi క్షేత్రంలో ఉన్న శివాలయాలు చూద్దామండి. ఈ క్షేత్రం ద్రాక్షారామానికి పశ్చిమ దిశగా సుమారు ఒక ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొత్తూరు సెంటర్ అంగరు రోడ్ రూట్లో ఈ vedurumudi క్షేత్రం ఉంటుందండి. ఇక్కడ స్వామివారు శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న స్వామివారి ఆలయం చాలా ప్రాచీనమైనదన్నమాట. కాలక్రమంలో తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వర ఆలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఇక్కడున్న స్వామికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ బహుళ షష్ఠి నుంచి పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయ ప్రాంగణంలో మాకు ఈ nakshtra tabelu కనిపించిందండి. nakshtra tabelu దర్శనం లక్ష్మీ కటాక్షానికి నిదర్శనం అని అంటూ ఉంటారు కదా. నేను ఈ తాబేలుని చూసి చాలా ఆనందపడ్డానమాట. అది మనం చూస్తుంటే కదలకుండా అలా ఉండిపోతుంది. మనం అటు ఇటు కొంచెం దూరంగా వెళ్ళినప్పుడు కొంచెం మూమెంట్ ఇస్తుంది అనమాట. షూట్ చేసి వీడియోలో షేర్ చేద్దామని దూరంగా నుంచుని షూట్ చేశాను జూమ్లో పెట్టి. జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం జాతకులు ఇక్కడున్న శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం వృశ్చిక రాశికి సంబంధించిన పాదం కాబట్టి వృశ్చిక రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న aadivarapupeta క్షేత్రంలోని స్వామిని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే వాళ్ళకున్న దోషాలన్నీ పోయి గ్రహశాంతి జరుగుతుందని bhhemakhandamలో చెప్పబడి ఉందండి. ఈ మూడు ఒక సైకిల్ అనమాట. ఒకదాని వెనకాల ఒక ఆర్డర్లో దర్శనం చేసుకుంటే మీకు మంచి ఫలితం ఉంటుందని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒకే రోజు వెళ్ళగలిగే డిస్టెన్స్లోనే ఉంటాయి ఈ మూడు ఆలయాలను. ఈ ద్రాక్షారామం చుట్టూ ఉన్న ఈ నక్షత్ర పాద శివాలయాలనే భీమసభ అంటారండి. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో మన ఛానల్లో ఉంది. ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. అలాగే ద్రాక్షారామం వెళ్ళినప్పుడు కూడా ఆ భీమసభని తప్పకుండా దర్శనం చేసుకోండి. జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదం వాళ్ళు వాళ్ళకి ఎలాంటి దోషాలు శాంతులు లేకపోయినా సరే ఇక్కడ స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు వాళ్ళ పుట్టినరోజులు పెళ్లి రోజుల్లో కూడా ఇక్కడ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా నెలలో జ్యేష్ఠ నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామిని దర్శించి అర్చనలు అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఇక రవాణా సదుపాయం విషయానికి వస్తే కాకినాడ రావులపాలెం బస్సులు వయా కరప, మండపేట, గుమ్మిలేరు, కొత్తూరు సెంటర్ మీదుగా ఉంటాయి. కొత్తూరు సెంటర్ నుంచి వెదురుమూడికి ఆటోలు ఉంటాయండి. కొత్తూరు సెంటర్ నుంచి వెదురుమూడికి ఒక నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఆలయాలు ఉన్నాయని చాలామందికి తెలియదండి. చాలామందికి అంటే ఇంచుమించు ఒక ఎయిట్ పర్సెంట్ మెంబర్స్ కూడా తెలియకపోవచ్చు. తప్పకుండా షేర్ చేస్తూ ఉంటే మనం ఈ ఆలయాల గురించి ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేసిన వాళ్ళం అవుతాము. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తూ ఉండండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రేపు సాయంత్రం మళ్ళీ మరో శివాలయం వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.